ఇప్పుడంటే టాలీవుడ్ ఇండస్ట్రీకి కొత్త కొత్త డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్ వస్తూ పాన్ ఇండియా రేంజ్లో సినిమాలను తెరకెక్కిస్తున్నారు. కానీ టెక్నాలజీ ఇంత అభివృద్ధి చెందక ముందే అప్పట్లో కొంతమంది డైరెక్టర్స్ తెలుగు ఇండస్ట్రీకి బ్లాక్ బాస్టర్ సినిమాలను అందించారు. అటువంటి ఎంతో మంది డైరెక్టర్స్లో కోడి రామకృష్ణ గారు ఒకరు. ఈ దర్శకుడు ఇండస్ట్రీకి ఎన్నో హిట్స్ను అందించారు. వాటిలో ముఖ్యంగా అందరికీ గుర్తుండిపోయే మూవీ దేవి. అప్పట్లో ఈ సినిమాకు లభించిన ఆదరణ అంతా ఇంత కాదు. మార్చి పన్నెండు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఈ సినిమా థియేటర్స్ లో విడుదలై ప్రేక్షకుల నుంచి విశేష ఆదరణ పొందింది. నేటికి అంటే మార్చి పన్నెండు రెండు వేల ఇరవై రెండుకి ఈ సినిమా విడుదలై పాతికేళ్లయింది. ఈ సందర్భంగా దేవి సినిమా హీరోయిన్ prema ఈ మూవీ గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలను పంచుకున్నారు. ఈ నేపథ్యంలో నటి prema గురించి మరిన్ని ఆసక్తికర విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. నటి prema సినీ ఇండస్ట్రీలో ఓ వెలుగు వెలిగిన దివ్య స్వరూపం. దేవిగా తన నటనను ప్రేక్షకులకు ప్రసాదంలా పంచారు. ఓంకారంతో వైవిధ్యమైన నటనకు శ్రీకారం చుట్టి తన నట ధర్మచక్రాన్ని చిత్రసీమలో వదిలి సుదర్శన చక్రమయ్యారు నటి prema గారు. కన్నడ నటి అయినప్పటికీ తెలుగు ప్రేక్షకులను తన నటనతో మెప్పించారు. లక్షలాది మంది అభిమానుల ప్రేమను ఆమె సంపాదించారు. తన కుటుంబం గురించి మీకు తెలియని ఎన్నో విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు జనవరి ఆరున బెంగళూరు, కర్ణాటకలో జన్మించారు నెరవండ చెంగప్ప prema గారు. మహిళా సేవా సమాజ హైస్కూల్లో ఉన్నత పాఠశాల విద్యను పూర్తి చేసి విద్యార్థినిగా ఉన్న దశలోనే పాఠశాల, కళాశాల తరపున జాతీయ స్థాయి హైజంప్, వాలీబాల్ పోటీల్లో పాల్గొన్నారు. prema తమ్ముడు నెరవండ అయ్యప్ప క్రికెట్ ఆటగాడు. కర్ణాటక రంజీ ట్రోఫీకి ప్రాతినిధ్యం వహించారు. prema గారికి ఒక తమ్ముడు, చెల్లి ఉన్నారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో సవ్యసాచి అనే కన్నడ చిత్రం ద్వారా కన్నడ సినిమా ఇండస్ట్రీకి పరిచయమైన ఆమె మన తెలుగులో విక్టరీ వెంకటేష్ గారు హీరోగా వచ్చిన ధర్మచక్రంతో పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఎంట్రీ ఇచ్చారు. తన మొదటి చిత్రంతోనూ ఎంతో మంచి పేరు తెచ్చుకున్న prema గారు ఆ తర్వాత తెలుగులో వరుస అవకాశాలను అందుకున్నారు. తెలుగు, కన్నడ, మలయాళం అన్నీ కలిపి దాదాపు నూట ఐదు సినిమాల వరకు ఆమె నటించారు. ఎంతో మంది స్టార్ హీరోల సరసన నటించి తన నటనకు ఎంతో మంచి గుర్తింపు అందుకున్నారు నటి prema గారు. అప్పట్లోనే ఎంతో మంచి ఫాలోయింగ్ అందుకున్న prema ముఖ్యంగా దేవతా పాత్రలో ఆమె బాగా నటించి మెప్పించారు. ఒకప్పుడు దేవతా సినిమా పాత్రలకు ప్రేమను ఎక్కువగా తీసుకునేవారు. తాను నటించిన దేవి సినిమాలో కూడా ఆ పాత్రలో విశ్వరూపాన్ని చూపించి తెలుగువారి హృదయాలలో సుస్థిరంగా నిలిచిపోయారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో స్టార్స్ లేకుండా తీసిన ఓ సినిమా సైలెంట్ గా హిట్ అయి సూపర్ షేర్స్ తో ముప్పై ఎనిమిది కేంద్రాల్లో వంద రోజులు ఆడటమే కాదు, సిల్వర్ జూబ్లీ జరుపుకోవడం ఆ రోజుల్లో అందరినీ ఆశ్చర్యపరిచిన అంశం. ఆ సినిమా పేరే దేవి. ఆ చిత్రాన్ని నిర్మించిన నిర్మాత ఎంఎస్ రాజు గారు. పెద్ద హీరోతో పెద్ద హిట్స్ తీయడం కంటే కథే హీరోగా, గ్రాఫిక్స్ వర్క్ స్పెషల్ అట్రాక్షన్ గా అత్యున్నత సాంకేతికత విలువలతో ఓ సినిమాను నిర్మించి ఘన విజయం సాధించడం గొప్ప విషయమే.
దేవి చిత్రాన్ని ప్రారంభించి కోట్లాది రూపాయలను ఆ సినిమా మీద ఖర్చు పెడుతున్నప్పుడు నిర్మాత ఎంఎస్ రాజు గారిని చూసి రకరకాలుగా కామెంట్స్ చేశారు. ప్రాజెక్టు డిలే అవుతున్న కొద్దీ ఓవర్ కాన్ఫిడెన్స్తో అనవసరంగా ఈ సినిమా మొదలుపెట్టాడు, దెబ్బతింటాడు అని ఇలా ఎన్నో కామెంట్స్ చేసేవారు. అయినా ఆ కామెంట్స్ను ఏమాత్రం ఇరిటేట్ అవ్వకుండా తన సర్వశక్తుల్ని దేవి చిత్రం మీదే కేంద్రీకరించారు. దేవి చిత్ర నిర్మాణాన్ని ఒక యజ్ఞంలా భావించి హనీకు అన్ని వేళల్లో అండగా నిలిచారు దర్శకుడు కోడి రామకృష్ణ గారు. ఈ సినిమా తీయడానికి రెండున్నర ఏళ్లు పట్టింది. అందులో కేవలం గ్రాఫిక్స్ కోసం పద్దెనిమిది నెలలు వర్క్ చేశారు. అప్పట్లో ఈ చిత్రం గ్రాఫిక్స్ బడ్జెట్ రెండున్నర కోట్లు. మిగిలిన సినిమా తీయడానికి నాలుగు కోట్లు ఖర్చయింది. మొత్తంగా నూట అరవై ఐదు రోజుల పాటు షూటింగ్ చేయడం విశేషం. సౌండ్ ఎఫెక్ట్స్ కు, మిక్సింగ్ కు ముప్పై ఐదు రోజులు పట్టింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది మార్చి పన్నెండున దేవి చిత్రం విడుదలైంది. తొలి రోజు నుంచే వసూళ్ల ప్రభంజనం మొదలైంది. ఇండస్ట్రీ పుట్టి పెరిగాక సూపర్ సిక్స్ గా గుర్తింపు పొందిన చిత్రాలలో ఒకటిగా దేవి నిలిచింది. అయితే మిగిలిన ఐదు భారీ తారాగణంతో తయారైనవి కావడం గమనార్హం. మలయాళ నటుడు సిజ్జు ఇందులో హీరోగా నటించారు. నటి మంజుల కూతురు వనిత కథానాయిక. భానుచందర్, prema, షావుకారి జానకి, బాబు మోహన్ తప్ప మిగిలిన నటీనటులంతా కొత్తవారే. ఇమేజ్ ఉన్న తారలతో చేస్తే అనుకున్న ఎఫెక్టు రాదని నష్టానికి సిద్ధపడి దేవి చిత్రం తీశారు ఎంఎస్ రాజు గారు. పద్దెనిమిదేళ్ల దేవిశ్రీ ప్రసాద్ ఈ చిత్రంతోనే సంగీత దర్శకుడిగా పరిచయం అయ్యారు. పద్దెనిమిది రోజుల పాటు రీ రికార్డింగ్ చేసి దేవి చిత్రానికి ఒక అందం తెచ్చారు దేవిశ్రీ ప్రసాద్. తెలుగు స్క్రీన్ మీద అంతకు ముందు ఎన్నడూ చూడని స్పెషల్ ఎఫెక్ట్స్ దేవి చిత్రంలో కనిపించడంతో ఆడియన్స్ ఓ విచిత్రమైన అనుభూతికి లోనయ్యారు. ఈ సినిమాను కొనుక్కున్న బయ్యర్లు రూపాయికి రూపాయి లాభం చూశారు. తెలుగులోనే కాదు, తమిళ, కన్నడ, హిందీ భాషల్లో దేవి కలెక్షన్ ప్రభంజనం సాగించింది. నేటికి ఇరవై మూడేళ్ల క్రితమే తొలి పాన్ ఇండియా ఫిల్మ్ గా ఈ చిత్రం అప్పట్లోనే ఇరవై కోట్ల వసూలు చేసి సంచలనంగా నిలిచింది. ఈ చిత్రంతో prema కేవలం తెలుగులోనే కాక దేశంలో కూడా ఎంతో మంచి గుర్తింపును తెచ్చుకున్నారు. తెలుగులో ఆమెను గుర్తింపు తెచ్చిన ఎన్నో సినిమాలు ఉన్నాయి. కోరుకున్న ప్రియుడు, ఓంకారం, మా ఆవిడ కలెక్టర్, దీర్ఘ సుమంగళి భవ, ఉపేంద్ర, చిరునవ్వుతో, గ్రామదేవత ఇలా ఎన్నో సినిమాల్లో నటించిన ఆమె ఇలాంటి సూపర్ హిట్ మూవీస్ ఎన్నింట్లో నటించారు. ఆ తరువాత మాతృభాష కన్నడలో సినిమాలు చేస్తూ వచ్చారు. ఇక prema రెండు వేల ఆరులో జీవన్ అప్పచ్చు అనే వ్యాపారవేత్తను పెళ్లి చేసుకున్నారు. కానీ వారి మధ్య పెళ్లి బంధం ఎక్కువ కాలం నిలవలేదు. మనస్పర్ధలు కారణంగా రెండు వేల పదహారు మార్చిలో విడాకుల కోసం బెంగళూరు ఫ్యామిలీ కోర్టులో పిటిషన్ వేసి విడాకులు తీసుకున్నారు. ఇక రెండు వేల ఏడులో వచ్చిన డి సినిమాలో జెనీలియాకు వదినగా prema నటించారు. శ్రీహరి భార్య పాత్ర పోషించారు. అయితే ఆ పాత్రను prema అయిష్టంగానే చేశారట. అప్పటి వరకు హీరోయిన్ పాత్రలు చేసిన తనకు ఆ సినిమాలో పాత్ర అంత కీలకం కాదని తమ మనసుకు కష్టంగా అనిపించిందట. ఆ విషయాన్ని prema స్వయంగా ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. డి సినిమాలో నటించేటప్పుడు శ్రీహరి గారితో ఆ పాత్ర చేస్తున్నప్పుడు తాను హ్యాపీగా లేనట్లు, చాలా ఇబ్బందిగా భావించినట్లు ఆమె శ్రీహరి గారికి కూడా చెప్పినట్లుగా తెలిపారు. సంతృప్తి ఇచ్చే పాత్రలు మాత్రమే చేయాలని అందుకు సినిమాలకు దూరంగా ఉన్నట్లుగా ఆమె ఇంటర్వ్యూలో వెల్లడించారు. పెళ్లయిందని సినిమాలకు దూరం కాలేదు, అసలు కారణం ఇదే అని ఆమె తెలిపారు. తన పాత్రకు ప్రాధాన్యం ఉన్నటువంటి అవకాశం వస్తే ఏ పాత్రలోనైనా నటించడానికి సిద్ధంగా ఉన్నట్లుగా తెలిపారు. ఇక అంతేకాకుండా గతంలో ఒక మీడియా ఛానల్ తనకు క్యాన్సర్ ఉన్నట్లుగా విపరీతంగా వార్తలు ప్రచురించాయి. కానీ అందులో నిజం లేదని, నేను సంపూర్ణంగా ఆరోగ్యంగా ఉన్నట్లుగా తెలియజేశారు.
చాలు. నటి prema మాట్లాడుతూ, లేడీ ఓరియంటెడ్ సినిమాలు తక్కువగా వస్తున్న రోజుల్లో తీసిన చిత్రం దేవి మంచి విజయాన్ని సాధించింది. ఆ స్థాయిలో విజయం సాధించడానికి ప్రధాన కారణం కోడి రామకృష్ణ గారే. సన్నివేశం బాగా వచ్చే వరకు యాభై టేకులైనా తీస్తారు. రాత్రి పగలు పనిచేశాం. డైలాగులు కూడా బాగా ప్రాక్టీస్ చేయించేవారు. దేవత ఎలా మాట్లాడుతుందో అలాగే మాట్లాడమని చెప్పేవారు. ఆ గెటప్ వేశాక హావభావాలు వాటంతటవే వచ్చేస్తాయి. ఇలాంటి పాముల సినిమాలు ఎవరు చూస్తారని అనుకున్నాం. చిత్రీకరణ అయ్యాక చూసి నేనే ఆశ్చర్యపోయాను. షూటింగ్ సమయంలో ఒక వ్యక్తిని నిజంగానే పాము కాటేసింది. అతన్ని హాస్పిటల్కు తీసుకువెళ్లినా బ్రతికించుకోలేకపోయాం. ఆ బాధతో రెండు రోజుల షూటింగ్ నిలిపివేశాం. క్లైమాక్స్ షూటింగ్ సమయంలో కూడా చాలా ఇబ్బంది పడ్డాం. మంచులో సినిమా షూటింగ్ చేయడం సవాలుగా మారింది. సినిమా రిలీజ్ అయిన తర్వాత మా కష్టానికి ప్రతిఫలం దక్కిందని భావించాం. ప్రేక్షకుల స్పందన చూసి నేనే ఆశ్చర్యపోయాను. ఇంత పెద్ద హిట్ అవుతుందని ఊహించలేదు. నా కెరియర్లో దేవి స్పెషల్ మూవీ అంటూ prema చెప్పుకొచ్చారు. ఆమె మళ్ళీ తన సెకండ్ ఇన్నింగ్స్లో ఎన్నో విజయవంతమైన చిత్రాలు నటించి అలరించాలని మనము మనసారా కోరుకుందాం. మరి నటి prema గారి నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్. ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన svrmedia ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.